ప్రజల కోసం పోరాడుతూ ప్రాణాలొదిలిన అతి కొద్ది మంది మహనీయుల్లో వంగవీటి రంగస్థాయి చిరస్మరణీయమని నర్సరావుపేట నియోజకవర్గ T D P incharge doctor Chadalavada Aravind Babu పేర్కొన్నారు. ఈ మేరకు నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో వంగవీటి రంగ విగ్రహాలకు నివాళులర్పించారు. అనంతరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. అతి చిన్న వయసులోనే అత్యంత గుర్తింపు పొందిన నాయకుడు దేశ చరిత్రలో రంగ మాత్రమేనన్నారు. ప్రాణాలు వదిలే ముందు కూడా విజయవాడలో పేదలకు ఇళ్ల పట్టాల కోసం పోరాటం చేసిన మహనీయుడు రంగా అని అన్నారు. జైలు గోడల మధ్య నిలబడి ఎన్నికల్లో గెలిచి నేరుగా శాసనసభలో అడుగుపెట్టి తన సత్తా ఏంటో చూపిన దిశాలి రంగా అని కొనియాడారు.
నర్సరావుపేట ఇన్ఛార్జి, అదేవిధంగా tdp ఇన్ఛార్జి అరవింద బాబు ఇద్దరం కూడా కలిసి తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, janasena నాయకులు, కార్యకర్తలు ఉమ్మడిగా ఇవాళ వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతిని ఘనంగా జరుపుకున్నాము. నిజంగా ఇవాళ ఈ కార్యక్రమం పండుగ వాతావరణం జరిగింది కాబట్టి రేపు రాబోయే కాలంలో వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా విజయానికి నాంది వేస్తూ అటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ, janasena అందరూ కూడా ఉమ్మడిగా మేమందరం కూడా పోరాటం చేసి ఈ అవినీతి ప్రభుత్వాన్ని, ఈ దుర్మార్గ ప్రభుత్వాన్ని, పరిపాలన జాతకాన్ని ముఖ్యమంత్రిని అవినీతి ముఖ్యాన్ని గద్దె దించుతామని చెప్పి ఇవాళ వంగవీటి మోహన్ రంగా గారి వర్ధంతి సందర్భంగా ఇవాళ మేము నాంది పలుకుతూ ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా చేసిన మరి janasena tdp నాయకులు, కార్యకర్తలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా మరొకసారి మా నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా రాబోయే కాలంలో వంగవీటి మోహన్ రంగా గారు ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తిని గుర్తుపెట్టుకొని ఆయన మన గుండెల్లో ఉన్నాడు, మన మధ్య లేకపోయినా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి విఎం రంగా గారు. అదేవిధంగా వంగవీటి రాధా గారికి కూడా తెలుగుదేశం పార్టీ కానీ janasena అందరూ కూడా అండగా ఉంటామని చెప్పి, వాళ్ళ కుటుంబానికి అండగా ఉంటామని చెప్పి మేమందరం కూడా తెలియజేస్తూ ఇవాళ మేమందరం కూడా ఒకటే మాట మీద ఉన్నాము. అటు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా ఇటు పవన్ కళ్యాణ్ గారి ఆశయాలకి అనుగుణంగా మేమందరం కూడా అడుగులు వేస్తామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఘనంగా విజయవంతం చేసినందుకు ముఖ్యంగా మరి janasena జిల్లా గారికి, వాళ్ళ కార్యవర్గ సభ్యులందరికీ, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలందరికీ నేను శిరస్సు వంచి నా నమస్కారం తెలియజేస్తున్నాను. జై janasena, జై తెలుగుదేశం పార్టీ. tdp janasena వర్ధిల్లాలి, tdp janasena ఐక్యత వర్ధిల్లాలి.